గరిమిడి శ్రీనివాసరావు గారిని, బాపోలు గోపి కిషోర్ గారిని ఆహ్వానిస్తున్నాము. ఏదైనా
బడి గేట్
కోట మహేష్ గారు శ్రీని కలవాలి, మీరు వచ్చి ఒకసారి దుర్గే శ్రీని కలవాలి. ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి తాలూ తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. కోట మహేష్ గారు, తోటరావులపాడు వారు వచ్చి దుర్గి శ్రీని కలవాలండి మీరు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేజీఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలి, కార్డు కట్టుకుని రావాలండి త్వరగా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, తెనాలి, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, ఎనిమిదో జత వారు రావాలి, తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి, పదో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు రావాలి, కాడి కట్టుకుని రావాలండి.
దానబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి. దానబోయిన సుబ్ర సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దానబోయిన సుబ్బారావు గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీ భీమా భీష్మ. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. దానబోయిన సుబ్బారావు గారు, సంగం జాగర్లమూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రావాలి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్ల చెరువు. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. బాబు మీకు కావాల్సినంత కోర్టు ఇచ్చారు. నాలుగు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దానబోయిన సుబ్బారావు గారు, సంగం జాగర్లమూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు మీరు తప్పుకోవాలి. క్రాస్ ఉందా? టేప్ తీసుకెళ్ళండి, టేప్ తీసుకెళ్ళాలి. ఒక చేత్తో చెన్నాకొల్లు ఒక చేతితో. మూడు నిమిషములు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
ఆరు అడుగులు క్రాస్ ఉందండి, తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి రెండు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి క్రాస్ కలుపుకొని. మీరు ఆగాలి, ఇతరులు ఎవరు కూడా. ఎనిమిదవ జత రావాలి.
లింక్ అమ్మా.
ఎనిమిదో రౌండ్ రెండు ఒక్క నిమిషము ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైవ్ వచ్చిందా?
తిరిగి రౌండ్లో యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే క్రాస్తో కలుపుకొని రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి
మళ్ళీ రేపు రావాలంటే ఏం నొక్కాలి?
రేపటికి వేరే పెడతాం.
మళ్ళీ రేపు వేరేనా?
ముప్పై సెకండ్లు ఉన్నది. యాభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి క్రాస్తో కలుపుకొని. సమయము పూర్తయినది.
ఎవరు ఉన్నాయి? వద్దులే, మన వాళ్ళు బాగున్నారు.
ఖరాబ్ అండి స్కోర్ చెప్పాలంటే.
డైరెక్ట్ లైవ్ రావట్లేదమ్మా.
మనయే ఇవి.
తెలుసులే కానీ డైరెక్ట్గా వచ్చే లింక్ పెట్టకపోయారా? ఏ జాతక దాత వస్తుంది కదా డైరెక్ట్ ఏడొస్తుంది? ఏ జాతక దాత లైవ్ వస్తుంది? నువ్వు ఏది ఓపెన్ చేసావు?
ఏంటది?
ఓపెన్ చేసిండి అమ్మ యూట్యూబ్లో డైరెక్ట్గా వచ్చేది పద్దాక.
ఇది ఎంతవరకేనంట, మళ్ళీ రేపు మళ్ళీ మార్చుకోవటమేనా?
ఎవరు మారిపోయేది?
ఏ రోజుకి ఆ రోజు లింక్ చేయాలి.
ఎవరిది మారిపోయేది?
దానబోయిన సుబ్బారావు గారు,
తల సాదెంగుతా. ఎవరిది మారిపోయేది?
సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా.
లైవ్ మారిపోయేది ఎవరిది అసలు? నీ తల్లి లైవ్ మారితే నీ తల్లికి కొట్టుకుని అసలు యుద్ధంతాం రేపు.
భీష్మ
నడిచేదేంది?
భీమా రెండు వేల అరవై రెండు అడుగుల ఒక్క అంగుళం.
ఎవరు వాడు?
వారి జత రెండు వేల అరవై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగితే ఆరు అడుగులు క్రాస్ పోతే రెండు వేల అరవై రెండు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
లోడ్ వస్తుంది బాగా.